Welcome to Saritha Natural Vibe. గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయలతో చేసిన గోంగూర పచ్చడి. రోట్లో నూరిన, మిక్సీలో నూ నూరినా కూడా ఒకే టేస్ట్తో రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎన్ని కూరలు ఉన్నా ఒక ముద్ద పచ్చడితో తినే విధంగా ఎంతో రుచికరంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను విరుసుకొని వేసుకోవాలి, లేకపోతే చిందిపోతుంటాయి, పటపట్లాడుతుంటాయి. తడి గుంజుకున్న తర్వాత ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. అలా థర్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత ఈ టైప్లో వచ్చే వరకు వేయించుకోవాలి, మరీ మాడకుండా. అలా వేయించుకున్న పచ్చిమిరపకాయలను మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కళాయిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఉడికించుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. చుక్క ఆయిల్ లేకుండానే మగ్గించుకోవచ్చు, అది ఆప్షన్. నేనైతే ఆయిల్ లేకుండానే మగ్గిస్తున్నా. రెండు గొడిసెలు చింతపండు వేసుకొని ఒక చెంచాడు పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని గ్యాసు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఒక ఐదు నిమిషాలు గోంగూర మగ్గిన తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకొని మగ్గిస్తున్నాను. ఒకసారి కలిపి మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని మంటను ఉడికించుకొని పెట్టుకోవాలి. ఉప్పు వేయడం వల్ల చక్కగా వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా ఉడుకుతుంది. గ్యాస్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా వాటర్ ఎలా రిలీజ్ అయినాయో. వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే జార్లో ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి రోట్లో నూరిన టేస్ట్ వస్తుంది. మరీ కాటుకలాగా కాకుండా ఈ విధంగా బరక బరకగా పట్టుకోవాలి మిక్సీ. గ్యాస్ పై కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపుకు ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని మగ్గించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
ఇలా తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడి మిశ్రమాన్ని తాలింపులో వేసుకోవాలి. మొత్తం తాలింపులో వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత రెండు నిమిషాలు గ్యాస్ బంద్ చేసుకొని చల్లారనిచ్చుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసిన పచ్చడి అయితే వారం రోజుల వరకు అయితే బూజు రాకుండా చక్కగా ఉంటుంది. Thank you for watching.